మంట తగ్గించు, ఎక్కువైపోతుంది.
టవల్ ఉతికేసాను.
టవల్ బయట ఉందిగా.
ఉతికేసాను, ఇంకోటి.
ఆదిత్య, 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 వెళ్ళరా సారి. అమ్మ కండవ ఉతికేసింది అందాక ఈ కండవ పట్టుకెళ్ళి. రాయ్, ఇదిగో అక్క స్నానం చేసింది అంటే కండవ పట్టుకెళ్ళి బేగెళ్ళి. ఒకసారి కట్టేసావా? సరే, ఆ మూడు వేపు మానే, అవి నువ్వు పట్టుకెళ్ళి కానీ కథ మేము వేపుకుంటాం. పొద్దు నూనె ఇవ్వాల్సింది.
సరిపోద్ది.
ములుగుతలేదు కానీ నూనెలో.
మళ్ళీ అలా ములగకూడదు. ఇలా ఉండాలి. ఇలా ఉబ్బుకోవాలి.
అలా ఉబ్బాలంటే నూనె ఉండాలి. ఇంకటి
ఆ మూత తీసుకురా.
ఆగు. దగ్గరికి పెట్టుకో మూత. ఇప్పుడు వేసుకోవాలి అది. ఈ చివరట్టుకో. నూనె కూడా రాసుకో ఆదిత్య.
ప్రస్తుతానికి నీళ్ళు ఇలాగ వస్తున్నాయి. ఇది వరకు మా చిన్న మోటార్ ఉన్నప్పుడు, మొన్నటిదాకా చిన్న మోటార్ అక్కడ ఉండేది కదా, ఆ మోటార్ ఉన్నప్పుడు అసలు అలా కూడా నీళ్ళు వచ్చేవి కాదు. వేసవికాలమే నీళ్ళు ఇలాగ వస్తున్నాయంటే వానాకాలం ఇంకా నీళ్ళు బాగా ఎక్కువ లాగుద్ది. అయినా మనకి అలాగొస్తే సరిపోద్ది. రోజు మనకి కనీసం అలాగొస్తే చాలు. మనకి ఈ తొట్టి నిండిందంటే కట్టేసుకోవచ్చు మనం. అలాగొస్తే చాలు మనకి, తొట్టి నిండితే చాలు, వానాకాలం ఇంకా బాగా వస్తాయి. సరే, మోటార్ అయితే బాగానే లాగుతుంది. నేను 8 గంటల 33 నిమిషాలకు నేను మోటార్ వేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 40 నిమిషాలు అయింది. అంటే గంట 7 నిమిషాలకి మా తొట్టు నిండిపోయింది. ఈ ఫోటో వచ్చేసి మా నాన్నగారిదండి. మా అమ్మగారిది ఇక్కడ తగిలించాను. మా అమ్మగారిది ఇక్కడ తగిలించాను, ఒకసారి చూడండి మా అమ్మగారు. మా నాన్నగారిది ఇక్కడ తగిలించాలి, కానీ తగిలించలేకపోయాను. కారణం ఏంటంటే మొత్తం ఫోటోలన్నీ 3, 4, 5, 6, 7, మొత్తం 8 ఫోటోలు నేను తెచ్చిన స్టిక్కర్లన్నీ మొత్తం 9 తెచ్చాను. ఈ 8 ఫోటోలు తగిలించేస్తే మనకి ఇంకోటి మిగిలిద్దని 9 తెచ్చాను. కానీ అనుకోకుండా ఈ 2 పోయినాయి. ఈ 2 పోతంలో మా నాన్నగారిది అక్కడ తగిలించడానికి అవకాశం లేకుండా పోయింది. అయినా నేనేం బాధపడను, ఎందుకంటే ఇంకా 2 రోజుల్లో కొయ్యలగూడెం వెళ్తాను. కొయ్యలగూడెం వెళ్ళి మళ్ళీ స్టిక్కర్లు తెస్తాను, తెచ్చి మా నాన్నగారిది అక్కడ తగిలిస్తాను. గడియారం వచ్చేసి నేను ఇక్కడ పెట్టాను, కొద్దిగా పైన పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఆ ఫోటోలతో పోల్చుకుంటే గడియారం కొద్దిగా బరువు ఉంది. ఈ గడియారం బరువుని ఈ స్టిక్కర్లో ఆపలేవేమోనని నాకు భయం వేసింది. అందుకని నేను ఏం చేశానంటే గడియారం కొద్దిగా పైన తగిలించకుండా ఇక్కడ తగిలించాను. ఈ గడియారం బరువు మొత్తం ఈ స్టిక్కర్ కాదండి మోసేది, ఈ స్టిక్కర్ కేవలం తాత్కాలికంగా ఇలా పట్టుకుని ఉంది అంతే. అసలు బరువు అంతా మోసేది ఇదిగోండి, ఇది మోస్తుంది అనమాట. అసలు బరువు, ఆ గడియారం బరువు అంతా మోసేది ఈ దిమ్మ మోస్తుంది. చూడండి ఒకసారి, చూసారు కదా. ఇక ఎప్పటికీ మనకి గడియారం కిందకి పడదని నేను ఇలా సెట్ చేశాను. బాగుందా? ఒకసారి చూద్దామండి ఎడంకెళ్ళి. బాగానే ఉందండి, బాగానే ఉంది. సరే ఒకసారి మీరు ఆ ఫోటోలు చూడండి ఒకసారి. చూసారు కదా, ఈ ఫోటోలకి ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. మేము ఎంత మంచి ఇల్లు కట్టుకున్నామంటే దానికి కారణం యూట్యూబ్ అనమాట. అందుకని నేను యూట్యూబ్ ఫ్రేమ్ కట్టించి ఇక్కడ పెట్టాను. మనకి ఎంత యూట్యూబ్ ఛానల్ ఉన్నా సరే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ లేకపోతే మనం ఏమీ చేయలేము. అందుకనే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా నేను ఫ్రేమ్ కట్టించి ఇక్కడ పెట్టాను. తర్వాత నేను ఫస్ట్ గంట సినిమాల ఛానల్ పెట్టాను. మనకు అక్కడ వీడియోలు కాపాడుతున్నాయి కదా, అవి వచ్చేసి సినిమాల ఛానల్లో వీడియోలు అనమాట. ఫస్ట్ కంటే నేను సత్యవతి అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోలు చేస్తున్నారు, మనం కూడా చేద్దామని నేను సత్యవతిని అడిగాను. సత్యవతి అసలు ఒప్పుకోలే. బాబాయ్ నాకు సిగ్గు, అసలు నాకు మాట్లాడతాం రాదు, నేను చేయను అంది. అసలు ఎన్నిసార్లు బతులాడినా సరే అసలు ఒప్పుకోలేదు. ఒక 2 సంవత్సరాల పాటు అడిగాను, అయినా ఒప్పుకోలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే ఇక సత్యవతిని అంతలా సిగ్గుపడుతుంది కదా అని ఇంక నేను సత్యవతిని అడుగుతూ మానేసేసి అప్పుడు నేను ఏం చేశానంటే సినిమాల ఛానల్ పెట్టి వీడియోలు చేస్తున్నాను. చేస్తుంటే నేను ఛానల్ పెట్టిన 6 నెలలకే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత మీరు ఆ ఫోటో చూడండి.
ఆ వీడియో వచ్చేసి రికమెండేషన్లోకి వెళ్ళిందనమాట. ఆ వీడియోకి వ్యూస్ ఎన్ని వచ్చినాయంటే ఒక 35,000 వ్యూస్ వచ్చినాయి. అయితే మీరు అనుకుంటారు 35,000 వ్యూస్ వచ్చినాయి కదా, ఆ ఫోటోని ఫ్రేమ్ ఎందుకు కట్టించామని మీరు అనొచ్చు. కానీ ఆ వీడియోకి 35,000 వ్యూస్ వచ్చినా సరే ఆ వీడియో రికమెండేషన్లోకి వెళ్ళి నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేసింది ఆ వీడియోనే. అందుకనే నేను ఆ వీడియోని అసలు నేను మర్చిపోలేకపోయాను. మర్చిపోలేక ఏం చేశానంటే ఫ్రేమ్ కట్టించాను. ఆ వీడియో పక్కన పెట్టండి. ఇక ఈ వీడియో ఏంటంటే చూడండి ఒకసారి. చూసారు కదా, ఈ వీడియో వచ్చేసి నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేస్తే ఈ వీడియో వచ్చేసి వైరల్ అయింది. వైరల్ అయ్యి అప్పట్లోనే ఒక 8 లక్షల వ్యూస్ వచ్చి ఆ ఒక్క వీడియోతోనే నాకు సబ్స్క్రైబర్స్ వాచ్ టైం వచ్చేసి నా ఛానల్కి మానిటైజేషన్ అయిపోయి ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చేసింది. ఏది చిరంజీవి గారు బాలకృష్ణ గారు ఉన్నారు చూడండి ఆ వీడియో. అందుకని నేను ఆ వీడియో కూడా నేను ఫ్రేమ్ కట్టించి ఇక్కడ పెట్టాను అనమాట. తర్వాత అప్పుడు 2 సంవత్సరాల తర్వాత నేను ఏం చేశానంటే సినిమాల ఛానల్ మీద వచ్చిన డబ్బులతోటి ఒక ఫోన్ కొని సత్యవతి మళ్ళీ వీడియోలు చేద్దాం రా అన్నాను. అయినా సరే సత్యవతి బాబోయ్ నాకు సిగ్గు అసలు నన్ను అడగొద్దని చెప్పిందనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే సత్యవతిని తిట్టాను. ఏమే ఫస్ట్ కంటే నిన్ను అడిగాను చేయనన్నావు, అయినా సరే నేను ఒక్కడనే ఛానల్ పెట్టి చేసి సక్సెస్ అయ్యాను. ఈసారి ఏం చేద్దామంటే మన ఇద్దరం చేద్దాం రా అని అడిగాను. అయినా సరే రానుంది. నాకు కోపం వచ్చి అబద్ధం తిగ్గాని తిట్టాను. ఒక 5-6 రోజులు తిట్టాను. తిట్టిన తర్వాత అప్పుడు అందే సర్లే చేద్దాం రా అంది. వీడియోలు చేద్దామని వచ్చింది కానీ సిగ్గని చెప్పి అసలు ఆ వీడియోలో అసలు మాట్లాడలేదు. ఫస్ట్లో ఏదో కొద్దిగా మాట్లాడింది కానీ ఆ తర్వాత బాబోయ్ నాకు సిగ్గు నేను మాట్లాడినా నువ్వే మాట్లాడకంది. సర్లేవే బాబు అసలు నువ్వు మాట్లాడిపోయినా పర్లేదు, కనీసం వీడియోలో కనిపించు, వెనకాల ఉండి నేను మేనేజ్ చేసుకొస్తానని చెప్పాను. అందుకనే ఇప్పటికే నేనే మాట్లాడింది వినపడద్దు కానీ మీకు సత్యవతి మాట్లాడింది అసలు వినపడదు. కారణం ఏంటంటే సిగ్గు అనమాట. మీరు చాలామంది తిట్టుకుంటారు, మీ ఆవిడ మాట్లాడితే ఏంటి నువ్వే మాట్లాడతావు, మీ ఆవిడ మాట్లాడితే ఏంటి నువ్వే మాట్లాడతావు అంటారు. కానీ అసలు కారణం ఏంటంటే ఇప్పుడు మీరు విన్నారు కదా, సత్యవతికి సిగ్గని అసలు మాట్లాడదు. అందుకే నేనే మాట్లాడతాను. ఆ వీడియోకి వచ్చేసి 1,00,000 వ్యూస్ వచ్చినాయి అప్పట్లోనే. ఇప్పుడు కూడా 1,00,000 ఉన్నాయి వ్యూస్. అయినా సరే మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి మీ ఛానల్లోనూ 1 మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియోలు దాదాపు ఒక 5 6 ఉన్నాయి కదా, ఆ వీడియోలు ఫ్రేమ్ కట్టించుకోకుండా ఇది మాత్రం ఎందుకు ఫ్రేమ్ కట్టించావని మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. కానీ నేను ఈ వీడియోనే ఫ్రేమ్ ఎందుకు కట్టించానంటే మాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ వీడియోనే. తర్వాత మీరు అన్నారు చూడండి, మీకు 5-6 వీడియోలు ఉన్నాయి కదా, వైరల్ అయిన వీడియోలు, 1 మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియోలు 5-6 ఉన్నాయి కదా అని అంటున్నారు చూడండి. ఆ వ్యూస్ అన్నీ తర్వాత వచ్చినాయి, కానీ ఫస్ట్ గంట ప్రపంచానికి పరిచయం చేసింది ఈ వీడియోనే. అందుకనే నేను ఈ వీడియో మీద ఉన్న తమ్నైల్ని నేను ఫ్రేమ్ కట్టించి ఫోటో పెట్టాను అనమాట. మనిషి ఎప్పుడైనా సరే జీవితంలో రెండు విషయాలు అసలు మర్చిపోకూడదు. ఒకటే, తాను ఏ స్థాయి నుంచి వచ్చాడో ఆ స్థాయిని మర్చిపోకూడదు. రెండు, తాను ఆ స్థాయికి రావడానికి కారణం ఎవరో వాళ్ళని కూడా మనం మర్చిపోకూడదు. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం యూట్యూబ్ సబ్స్క్రైబర్సు కృష్ణ గారు, కృష్ణరాజు గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం వాళ్ళే అని మేము తెలుసుకున్నాం కాబట్టే ఫ్రేములు కట్టించి, ఫోటో ఫ్రేములు కట్టించి మా ఇంట్లో పెట్టుకున్నాం. కాదు కాదు, నిజంగా చెప్పాలంటే మా గుండెల్లోనే పెట్టుకున్నాం. తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, మనిషి ఎప్పుడైనా సరే ఏ స్థాయి నుంచి వచ్చాడో ఆ స్థాయిని మర్చిపోకూడదని చెప్పాను కదా. నేను సత్యవతి ఫస్ట్ నుంచి కూలి పనికే వెళ్తాము. మాకు యూట్యూబ్ ఛానల్ నుంచి నెలకి 40,000 వచ్చినా 50,000 వచ్చినా సరే మా స్థాయిని మేము ఎప్పటికీ మర్చిపోము. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూలి పనికి వెళ్ళాము. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టి నెలకి 40,000 50,000 సంపాదిస్తున్నా సరే మా స్థాయిని మర్చిపోకుండా మేము ఎప్పటికీ కూలి పనికి వెళ్తానే ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా వీడియోలోను. సరే అండి, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో. వీలుంటే సాయంత్రం వీడియోలో కలుద్దాం.